పెడుతున్నారు. బాగున్నారంతా? ఎట్లున్నావు? బాగున్నావా? ఎన్నా బాగున్నారు కదా అందరూ? బాబా బాగున్నారంతా? బాగున్నారు కదా? అందరికి నమస్కారం. ఎట్లున్నారు మీరంతా? ఎట్లుంది మన ఊర్లో? అదే పనిగా ఈ సభ పెట్టినాను. మన ఊరికి వచ్చి మన ఊర్లో ఏం సమస్యలు ఉన్నాయి కనుక్కుందామని చెప్పి అదే పనిగా ఊర్లోనే సభ పెట్టాను. మరి మీ అందరికీ ఒక అవకాశం ఇస్తాను. ఇప్పుడు ఎవరన్నా ఏమైనా మాట్లాడదలుచుకుంటే దయచేసి ముందుకొచ్చి మీ సమస్య ఏదో చెప్పండి. అది తీర్చగలుగుతామో లేదో అధికారులు కూడా ఉన్నారు ఇక్కడే, మీకు జరుగుతుందో లేదో కూడా ఇప్పుడే చెప్పేస్తారు. కొన్ని టైం తీసుకునేట్టు ఉంటే టైం తీసుకొని మళ్ళీ మీరు పోయి వాళ్ళని కలిసడము, మీ పేపర్లు కాగితాలు ఏమన్నా ఉంటే తీసుకెళ్ళి కలిసండి, చేసి పెడతారు. సమస్య అడిగానని చెప్పి ఊర్లో ఉన్న ప్రతి సమస్య చెప్పండి, కానీ ప్రతి సమస్య తీరుతుందని అనుకోవద్దండి. ఊర్లో పెద్ద సమస్య ఏదైతే ఒక 10 మందికి ఉపయోగపడుతుందో ఆ సమస్యను తీసుకుందాం మొదటిగా. ఎందుకంటే నాకు ఉండేది ఒక ఊరు కాదు, రెండు ఊర్లు కాదు, దాదాపు 175 ఊర్లు ఉన్నాయి. చేసుకుంటా వద్దాం మెల్లిమెల్లిగా. అన్ని పనులు ఒకటేసారి అయితే కావు. ఏమ్మా మీలో ఎవరన్నా ముందుకొచ్చి మాట్లాడతారా? ఏమైనా చెప్తారా? మీరు మీరు కొనుక్కోవద్దండి. ఎవరికి ఏ సమస్య ఉందో వాళ్ళు చెప్పండి, దాని గురించి మాట్లాడదాం. దామ్మా చెప్పు, పని చేస్తుందా? నువ్వు ఆడే ఉండిపోమ్మా, మీ ప్లేస్లో ఆడే పోయి మాట్లాడిపో, మైక్ ఇస్తాపా. చెప్పు, నువ్వు ఆడే ఉండి చెప్పు. ఆనుందా? చెప్పమ్మా. వస్తుందా మైక్? అది చెక్ చేసినారా? చెప్పమ్మా.
మాకు సారు, మాకు నీళ్లు లేవు.
చెప్పమ్మా. ఎక్కడమ్మా నువ్వు ఉండేది? ఏ ఏరియాలో?
రూముల్లో
మసీద్ దగ్గర అంటే ఆ వెనకల ఇందిరమ్మ కాలనీ. ఎన్నా వాటర్
నీళ్లు లేవు.
అసలు ఏం రావా?
ఊరు సుక్క రాలే సారు.
లేకపోతే రోజు మార్చి రోజు రావడము, 5 రోజులకు ఒకసారి రావడము.
ఉరువే రావు, తోటకాడి పోయి ఎత్తుకొచ్చుకుంటాను.
సరే కూర్చోమ్మా, చెప్పండి.
చివరి కాలనీకి వాటర్ కొంచెం ప్రాబ్లం ఉంది సార్. మనం చాగల్లు స్కీమ్ నుంచి కొత్త పంప్ సెట్లు దించుతున్నాం సార్.
ఓకే
ఇప్పుడు మనకి స్కీమ్ నుంచి day by day alternate days వదులుతున్నాం sir. ఆ పంప్ సెట్లు వస్తే డైలీ వదులుతాం. ప్లస్ ఇక్కడ కొత్త బోర్ కూడా వేసాం, పంప్ సెట్ కూడా దించినాం సార్. కనెక్షన్ ఇస్తాం సార్. ఆ కనెక్షన్ నుంచి కూడా నీళ్ళు వస్తాయి. ఇంకో లైన్ మీద ఆ కాలనీకి అడిషనల్గా 1 అవర్ OHSR నుంచి వదిలితే మనం చాగల్లు స్కీమ్ నుంచి ఆల్టర్ సమ్మర్ నుంచి మనం 3 అవర్స్ ఎక్స్ట్రా వదులుతున్నాం సార్. ఇక్కడ నుంచి ముంచుకోటకు తగ్గించి ఆ కాలనీకి ఒకటి లైన్ మీద 1 అవర్ ఎక్కువ వదిలితే చివరి వరకు పోతాయి సార్.
ఓకే సరే, ఇప్పుడు ఎన్ని రోజులు పడుతుంది చెప్పు రిపేర్ అయ్యేదానికి, పంప్ సెట్ రావడానికి? అంత
పంప్ సెట్ ఆల్రెడీ కనెక్షన్ ఒకటి ఇవ్వాలి సార్. కేబుల్ పంప్ దించినాము, కేబుల్ వైరు కనెక్షన్ ఇవ్వాలి సార్.
పంప్స్ వచ్చేసాయి, కనెక్షన్ ఇవ్వాలా?
కనెక్షన్ ఇవ్వాలా. చివరి హౌసెస్ వరకు 3 సందులు ఉన్నాయి సార్.
ఎన్ని ఉన్నాయి సందులాడ? ఓకే, సో ఇప్పుడు మీ ప్లాన్ ఏంది, దానికి ఏం చేద్దామంటావు?
స్టార్టింగ్ వరకు పోతున్నాం. ఓహెచ్ఎస్ఆర్ నుంచి అడిషనల్గా 1 అవర్
వాళ్ళు ఎక్కడికో పొలానికి పోయి తెచ్చుకుంటున్నాం అంటున్నారు.
అంటే స్ట్రీట్ స్టార్టింగ్ వరకు వస్తున్నాయి సార్.
స్టార్టింగ్లో అయితే వస్తున్నాయి, మొదటి సందు వరకు వస్తున్నాయంట కదా నీళ్లు.
స్ట్రీట్ స్టార్టింగ్ వరకు వస్తున్నాయి.
నువ్వు ఉండేది ఎక్కడమ్మా? ఆడే కదా. ఇప్పుడు వీళ్ళకి ఇంకొక అడిషనల్ పైప్ లైన్ వేసే దానికి ఏమన్నా ఉందా?
సార్ వాళ్ళది ఉంది, వాళ్ళది ఇక్కడ ఉంది సార్.
ఓకే
ఇక్కడ పీడబ్ల్యూ స్కీమ్ నుంచి ఇట్లా పైప్ లైన్స్ ఇట్లా పోయినాయి సార్.
ఓకే,
డైరెక్ట్ పోవడం వల్ల ఇక్కడ మనకి ట్యాంక్ ఓహెచ్ఎస్ఆర్ ఉన్నాయి సార్. ఇక్కడ నుంచి ఇక్కడ కనెక్షన్స్ ఇచ్చి ఇక్కడికి రిటర్న్ రావాలంటే కొంచెం వాటర్ సప్లై
అవును. Why can't we take pipe ఇక్కడ?
అదే సార్. ఇప్పుడు ఒకటి కొత్తగా సపరేట్గా ఇచ్చి ఇక్కడ కనెక్షన్స్ ఇప్పించుకుంటే ఇక్కడ లేకపోతే గేట్ వాళ్ళు పెట్టుకున్నా కానీ ఇక్కడ వాళ్ళ ఏరియాస్కి వస్తాయి సార్.
ఓకే మా, నాకు ఒక నెల టైం ఇవ్వండి, మీ ఏరియా దానికి నేను పైప్ లైన్ ఏదో ట్రై చేసి వేయించడానికి ప్రయత్నం చేస్తా. నాకు దీని గురించి ఏడున్నాడు ఉదయ్, ఉదయ్ రాసుకో ఉదయ్, ఈ పైప్ లైన్ దాని గురించి. ఇప్పుడు ఈ పంప్ సెట్స్ పెడితే వస్తుందంటావా?
పంప్ సెట్ నుంచి కనెక్షన్ ఇస్తాం సార్. ప్లస్ చాగళ్ళు అడిషనల్ ఇప్పుడు డే బై డే ఇస్తున్నాం సార్ స్కీమ్ నీళ్ళు. చాగళ్ళలో కొత్త మోటార్ తీసుకొస్తాం.
ఓకే
ఆ మోటార్ డైలీ ఇస్తాం సార్. అప్పుడు సిపిడబ్ల్యూ స్కీమ్ నుంచి కూడా
సరే చూద్దామ్మా, వీళ్ళు ఏదో చెప్పారు చేస్తామని చెప్పి నేను కూడా రాసుకున్నాను. దీని గురించి మాట్లాడదాం మళ్ళా, ఖచ్చితంగా దీన్ని ప్రయత్నం చేద్దాం వచ్చేదానికి నీళ్ళు మనకు. చెప్పమ్మా, ఆమెకు మైక్ అండి.
చాలా రోజుల నుంచి వాటర్ ప్రాబ్లం ఉంది సార్.
ఓకే,
ఇప్పుడు అందుకని ఇక్కడ మోటార్ బిగించినాం సార్. ఇప్పుడు మనం
సో ఇప్పుడు ఆ మోటార్ అన్నిటికీ సఫైస్ అవుతుందా?
అక్కడ నుంచి కనెక్షన్ ఇప్పియాలి సార్. ఇప్పుడు ఆ సందుకి సపరేట్గా పైప్ లైన్ వేసి ఇక్కడ నుంచి ఇస్తే వాళ్ళ ఏరియాకి వస్తాయి సార్ వాటర్.
ఎన్ని పైపులు పడతాయి మనకి?
200 meters distance
ఎన్నా 20 పైపులు. అవును, ఆడొకటి ఉంది కదా హ్యాండ్ బోర్, ఆ ఇంటి దగ్గర ఒక మోటార్ ఉంది కదా ఎప్పుడు మళ్ళా
మోటార్ లేదు, పైప్ tap ఉంది,
లేదు sir, pipe line sir అది.
అదొట్టి పైప్ లైన్ ఆడు ఉండేది
Pipe line
tap ఉంది tank దగ్గర నుంచి,
అక్కడనా?
ట్యాంక్ దగ్గర
కానీ అది పబ్లిక్ ట్యాంకే, పబ్లిక్ పైపే కదా. మళ్ళీ ఆ పైప్ ఏమైనా వాడుకొని అక్కడి నుంచి మనం ఏమైనా.
అవి పాతవి కనెక్షన్స్ ఇవ్వడానికి సెట్ అవ్వలేదు సార్, సపరేట్గా వేయాల్సి వస్తుంది సార్.
ఓకే,
మనం ఓహెచ్ఎస్ఆర్ నుంచి కూడా డైరెక్ట్ అక్కడ లైన్ ఉంది సార్.
ఉంది సార్ అక్కడ.
ఒక 1 అవర్ మనం ఈ నీళ్ళు ఇవ్వగలిగితే 1 అవర్ పూర్తిగా ఆ స్ట్రీట్ స్టార్టింగ్ నుంచి పూర్తి ఎండింగ్ వరకు పోతాయి సార్ నీళ్ళు.
అవును, మళ్ళీ ఇది వేరే ఇది వేరే. నువ్వు ఇప్పుడు పంప్స్ వేస్తాండే దీనికోసం అంటున్నావు, ఇక్కడ ఎక్కడైతే పంప్ పెడుతున్నావో ఈ దానికోసం.
ఇది ఫస్ట్ నుంచి
ఈ కాలనీనే సార్, ఈ కాలనీకి సార్, నేసే
ఈ కాలనీ కూడా సరిపోతుంది మనకి.
ఈ కాలనీకి డైరెక్ట్ మనం ఇక్కడ ఒక గేట్
కాలనీకి సార్.
ఇక్కడ నుంచి
వాల్ పెట్టుకుంటే ఇక్కడ సెట్ అవుతుంది సార్, ఇక్కడ
గేట్ వాళ్ళు ఒకటి పెడతాం.
పర్ఫెక్ట్, అదే నేను చెప్తున్నా.
వస్తుంది సార్. ఈ కాలనీకి వెళ్ళాలంటే ఇక్కడ ఈ మోటార్ ఉన్న కనెక్షన్ ఇక్కడ నుంచి పైప్ లైన్ వేయిస్తే ఈ కాలనీకి వెళ్తుంది.
ఈ కాలనీ
So let's do that. So ఇమీడియట్గా అక్కడి నుంచి వచ్చేదానికి మీరు గేట్ వాల్ పెట్టుకొని ఒక పైప్ లైన్ ఇచ్చేసేయండి, చేద్దాం అది.
వాల్ పెట్టిస్తాం సార్. ఇక్కడ కూడా కనెక్షన్ ఇప్పిస్తాం.
ఇక్కడ కూడా మనము ఇక్కడ ఏం చేద్దామంటే, ఇక్కడ ఆల్రెడీ పంపు పెడుతున్నారు కదా మీరు, మళ్ళీ కనెక్షన్ ఒకటి ఇచ్చేద్దాం.
పంప్ ఉంది సార్, కనెక్షన్ ఒకటి పెండింగ్ ఉంది సార్.
ఒకసారి నాకు ఈరోజు చెక్ చేసి ఎన్ని పైపులు పడతాయి ఏం పడతాయో చెప్తే ఫాలో అప్ అవుతుంది నాకు ఇది ఇమీడియట్గా. రైట్, ఇంకా నీళ్ళది ఇంకెక్కడైనా సమస్య ఉందా?
ఈ రెండేనా పెద్ద సమస్య ఈ ఊర్లో నీళ్ళవి? ఏమ్మా చెప్పండి, మీరు చెప్పాలా, మగవాళ్ళు కాదు. నీళ్ళు మీరు చూసేది ఎప్పుడు చెప్పండి దయచేసి. ఏం లేదా ఈ నీళ్ళ ఈ రెండు సందులేనా? ఫస్ట్ నీళ్ళది అయిపోజేయమ్మా, నువ్వు మళ్ళా మాట్లాడుతూ రోడ్డుది ఇంకా లేదు కదా నీళ్ళది, ఈ రెండే కదా. సరే చెప్పమ్మా. మా మీరు అట్లాంటివి కొట్లాడుకుంటే నేను మీకు తీర్చలేను అవి. మా ఇంటి దగ్గర పెట్టదు, మా ఇంటి దగ్గర పెట్టదు అంటే వాళ్ళ నీళ్ళు పట్టుకోవద్దని చెప్పట్లయితే. ఇంటింటికి కొలాయి కావాలంటే పన్ను కడితే వస్తుంది కదా ఇంటింటికి కొలాయి. ఎట్లా పల్లెల్లో ఎట్లుండేది మామూలుగా?
కానా ప్రతి ఒక్కరు ఇంత పెద్ద పెద్ద గుంతలు తవ్వినారు, దాని నిండా నీళ్లు పడతారు, అక్కడ ఇప్పుడు పోతాయి. నీళ్ళు అయిపోయా, నీళ్ళు ఈడ ఇక్కడే అయిపోయినాయి.
సార్, కొలాయి కావాలంటే ప్రాసెస్ అయితే పంచాయత్ ఆఫీస్కి వచ్చి అప్లై చేస్తే కొలాయి అనేది ఆ అమౌంట్ కొంచెం కట్టాల్సి వస్తుంది.
చెప్పండి అమ్మా, ఏం దానికి ఏమైనా కట్టాలా? ఎంత కట్టాలమ్మా? సేమ్ ఓకే టౌన్లో లాగానే. మా నీకు ఇంటింటి కొలాయి కావాలంటే పంచాయతీ ఆఫీస్ కంటే వెళ్ళి డబ్బులు కడితే మీ ఇంటికి కొలాయి ఇస్తాడంట. నీకు అది ఇంటింటిది కావాలంటే అదొకటే మార్గం ఉండేది. ఏడ మనం ఉండేది? ఏడది?
ట్యాబులు ఉన్నాయి ఇంటి పక్కల, ఇంటింటి పక్కల సమస్యలు వాళ్ళిద్దరికి అంతే సరిపోతుంది.
మా మీ ఇంటి పక్కన సమస్య మీరు చూసుకోండి, అవి నేను దానిలో దూరం నేను. చెప్పండి అమ్మా, ఇంకేమన్నా ఉన్నాయా? ఏమ్మా ఇందాక ఏందో రోడ్ అంటే ఆమెతో మాట్లాడిచ్చేందో చెప్పమ్మా. ఎక్కడమ్మా?
ఆడే నీళ్ళ మసీదు కాడే సార్.
ఎన్ని రోజులైంది మీ ఇల్లులు కట్టాడా?
మా ఇల్లు కట్టి 2 ఏళ్ళు అవుతుంది సార్.
మళ్ళీ అందుకే మళ్ళీ కొత్తగా ఏర్పడిన ఇల్లులు.
నీళ్ళు 10 ఏళ్ళు అవుతుంది సార్.
ఏమ్మా ఆడు రోడ్లు లేవా? ఎవరు రోడ్డుకి సంబంధం? ఏమన్నా నన్ను ఉన్నావు కదా, ఒకసారి చెక్ చేయి. ఏమ్మా మీ ఇల్లు ఎక్కడ చెప్పు కరెక్ట్గా. ఆడే అంటే ఎట్లా తెలుస్తుందమ్మా నాకు?
మసీద్ కాడ సార్, మసీద్ కాడ, మసీద్ కాడ సార్.
భలే ఉందా మసీద్ దగ్గర అంట. నీ ఇంటి నంబర్ చెప్పు, ఇంటి నంబర్ ఏదన్నా చెప్పు ఒకసారి చూసుకోండి రా,
ఆల్రెడీ ఒక 9 lakhs వేసాం సార్. కొన్ని రెండు సందులు వేసాం, థర్డ్ సందులో ఏమైనా బ్యాలెన్స్.
ఒకసారి రాసుకోండి రాము. దో నేను రాసుకొని పోతాను. పెద్ద రోడ్లు అయిపోయినాక ఆ రోంత మిగిలినప్పుడు వేపిద్దాం, సరేనా? రాసుకోండి, అది కూడా రాసుకోండి అన్న. ఒకసారి చెక్ చేసి ఈరోజు నాకు మన గ్రూప్లో ఒకసారి ఫోటో పెట్టు, నేను చెక్ చేస్తాను దాన్ని. చెప్పండి అమ్మా, ఇంకా ఏమన్నా మీరు ఎవరన్నా మాట్లాడతారు, ఏమన్నా ఉందా చెప్పాల్సింది?